లక్కీ న్యూస్ కి స్వాగతం. నేను ఎలక్ట్రికల్ కార్మికుడినని, తన కూడా వస్తే తాను ఏ విధంగా ఆపని చేసి సంపాదించుకుంటానో టీఎన్జీయూసీ నాయకుడు యాళ్ళ శ్రీనివాసరావుకు తెలుస్తుందని గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షుడు బొజ్జ రామకృష్ణ అన్నారు. తాను ఎలక్ట్రికల్ వర్కర్ను కాదని తనపై యాళ్ళ శ్రీనివాసరావు చేసిన ఆరోపణలను ఆయన ఖండించారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బొజ్జ రామకృష్ణ మాట్లాడుతూ తాను ఎన్నో ఏళ్లుగా కార్మికుల సంక్షేమం కోసం పోరాటం చేస్తున్న సంగతి అందరికీ తెలుసని, యాళ్ళ శ్రీనివాసరావు మాదిరి రాజకీయ నాయకులు బూట్లు తోడవనని, సాయంత్రం అవగానే మద్యం సేవించి పడుకోనని ఘాటుగా విమర్శించారు. క్లైములు చెల్లించిన సమయంలో తాను వారి నుంచి 3,000, 4,000 కమిషన్లు తీసుకుంటానని నిరూపించగలరా అని ఆయన ప్రశ్నించారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో కూడా తాను సంక్షేమ బోర్డు పునరుద్ధరించాలని, క్లైములు చెల్లించాలని డిమాండ్ చేస్తూ పోరాటం చేశానని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే 100 రోజుల్లో తమ కోరికలు నెరవేర్చేందుకు చర్యలు తీసుకుంటామని నాడు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో హామీ ఇచ్చారని, 400 రోజులు దాటినా ఇంతవరకు ఎందుకు నెరవేర్చలేదని బొజ్జ రామకృష్ణ ప్రశ్నించారు. రాజమండ్రిలో శ్రామిక భవనం నిర్మాణం పూర్తి చేయించాలని కోరుతూ రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ను మూడుసార్లు కలిశామని, ఆయన తమను వైసీపీ వారిమని నిందించి పని చేయకుండా బయటకు పంపించారని ఆయన ఆరోపించారు. గతంలో నాటి ఎంపీ మార్గాని భరత్, రాజానగరం ఎమ్మెల్యే జక్కంపూడి రాజా ఆశీస్సులతో వారి మార్గదర్శకత్వంలో శ్రామిక భవనానికి శంకుస్థాపన చేసుకున్నామని, ఇప్పుడు కూటమి ప్రభుత్వం హయాంలో దానిని పూర్తి చేయాలని కోరడం తప్ప ఆయనని ఆయన ప్రశ్నించారు.
గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్ ట్రేడ్ యూనియన్ ఐక్యత! గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్ ట్రేడ్ యూనియన్ ఐక్యత! శ్రామిక భవనం శ్రామిక భవనం శ్రామిక భవనం శ్రామిక భవనం!
పార్టీలకు అతీతంగా పనిచేయాల్సిన ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు తమపై ఓ పార్టీ ముద్ర వేసి నిందించడం సమంజసం కాదని ఆయన అన్నారు.
సంక్షేమ ఫలాలు, సంక్షేమ ఫలాలు, సంక్షేమ ఫలాలు, సంక్షేమ ఫలాలు, సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలి.
ఇకనైనా కూటమి ప్రభుత్వం సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలని, పెండింగ్లో ఉన్న క్లైములు చెల్లించాలని, కార్మికులకు సెన్సు చెల్లించాలని బొజ్జ రామకృష్ణ డిమాండ్ చేశారు.
సంక్షేమ బోర్డును, సంక్షేమ బోర్డును, సంక్షేమ బోర్డును.
విలేకరుల సమావేశంలో కార్మికుల నాయకులు Mashapu Srinivasarao, S Vaikuntarao, P Vijay Kumar, Chandrarao, Veerabhadrarao.
మిత్రులారా, ఈ రోజున మరి నిన్న ఏదైతే యాళ్ళ శ్రీనివాసరావు అనే వ్యక్తి బొజ్జా రామకృష్ణ మీద అనేకమైన ఫిర్యాదులు చేస్తూ మరి ఇక్కడ ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. నేను వారికి సూటిగా చెప్పే కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. అయ్యా, నేను అమ్మ కడుపులో నుంచి పోలియో వ్యాధితో నేను పుట్టడం జరిగినది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా పోలియో వ్యాధితోటి కార్మిక సంఘాలన్నింటినీ కూడా భుజం తడుతూ కార్మిక సంఘాలన్నీ కూడా ఒక దారికి తీసుకురావాలి, ఒక మంచి పని చేయాలని ఒక ఆశయంతో నేను చేశాను ఈ రోజుకు కూడా. కానీ నా యొక్క అవిటితనాన్ని వికలాంగుడు, సొట్టవాడు అనే విధానం ఆయన పెట్టి ఈ రోజున వికలాంగులందరినీ కూడా అవమానపరిచినటువంటి అటువంటి యాళ్ళ శ్రీనివాసరావుకి సరైన గుణపాఠం త్వరలో వికలాంగుల తరఫున చెప్పడం జరుగుతుందని కన్నీటి వరంతో నేను తెలియజేస్తున్నాను. మిత్రులారా, మరి ఏదైతే యాళ్ళ శ్రీనివాసరావు అనే వ్యక్తి ఒక గ్లీజర్ పని చేస్తాడు ఆయన. గ్లీజర్ అంటే వేడి నీళ్లు చల్ల నీళ్లు తీసుకొచ్చే గ్లీజర్ పని చేసుకునే వ్యక్తి. ఆయన ఒక ఎలక్ట్రీషియన్ కాదు. ఒక బొజ్జా రామకృష్ణ ఎలక్ట్రీషియన్, ఒక యాళ్ళ శ్రీనివాసరావు గ్లీజర్ పని. మీరు నేను రెండు ఛాలెంజ్ చేసుకుందాం. నేను హౌస్ చేస్తాను, వైరింగ్ చేస్తాను, ఒక వ్యక్తి సహాయం లేకుండా నేను చేయగల సత్తా నా దగ్గర ఉందని నువ్వు వస్తావా ఛాలెంజ్ అని విసురుతున్నా వారి మీదకి. అలాగే మరి ఏదైతే సంవత్సరానికి ఆయన 3 నెలలు మాత్రమే వర్క్ చేస్తాడు, మిగతా 9 నెలలు కూడా రాజకీయ నాయకుల బూట్లు తుడవడానికే పనిచేస్తాడు. ఆయన రాజకీయ నాయకులు బూట్లు తుడవడానికే పనిచేస్తాడని ఈ సందర్భంగా ఆయన తెలియజేస్తున్నా. అలాగే మిత్రుడు నిన్న ఒక మాట వదిలాడు, అందులోంచి వచ్చేస్తున్నారు అండి అని. అయ్యా మేము అందులోంచి వచ్చేస్తారు నీ భ్రమ అంతా. కానీ ఇది మరి ఏదైతే మనకి ఒక ఎట్ల సూర్యచంద్రరావు గారు, ఎట్ల సూర్యచంద్రరావు గౌరవ అధ్యక్షులు గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్ ట్రేడ్ యూనియన్కి నేను దీనికి చేయలేకపోతున్నాను అని మాకు ఒక వివరణ ఇచ్చి ఆయన రాజీనామా లెటర్ మాకు ఇచ్చినాడు. దాని దరిమిలా ఆయన రాజీనామాను పురస్కరించుకొని మేము అతని యొక్క ఆరోగ్య విషయంలో నేను కుదరట్లేదు అన్న దానిపై క్లారిటీ ఇచ్చినందున వారిని మేము తీర్మానం చేయడం అయినది. రెండు, అదే ఈనాడు మరి కొంతమంది నాయకులు తెలియజేస్తున్నారు, అస్తమాను బొజ్జ రామకృష్ణ మీడియాలో వస్తున్నాడు, బొజ్జ రామకృష్ణ ఇచ్చేస్తున్నాడు అచ్చేస్తున్నాడు అని. అయ్యా నేను కార్మికుల కోసం పనిచేస్తున్నాను, రాజకీయ నాయకుల బూట్లు తొడవడానికి నేను పని చేయట్లేదు, ఉన్నది వాస్తవంగా మాట్లాడుతున్నాను. మీరు ఏదైనా అనుకోవచ్చు, నాకేం ప్రాబ్లం లేదు. కానీ ఈ శ్రమ్ అనే కార్డు మీరు పెట్టి ఉన్నారు, ఇప్పటికీ కూడా మీరు టు the labour officer మీరు కనుక్కోండి, 2 నెలల నుంచి సైట్ పనిచేయట్లేదు మహాప్రభు అంటున్నారు. చనిపోయి వర్కర్ చనిపోతే ఎవరిని అడగాలి? ఒక రాజ మహేంద్రవరం ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి నమస్కారాలు పెట్టుకున్నాం 3 సార్లు. అయ్యా మా సమస్యలు ఉన్నాయి, మా బాధలు ఉన్నాయి, మమ్మల్ని చూడండి అంటే మీరు YSR party, what is this? అంటే పెద్ద పెద్ద నాయకులకి పార్టీలు మార్చు, పార్టీలు తిరగచ్చు. ఒక కార్మిక నాయకుడు ఏం పాపం చేశాడండి? నేనేమన్నా వాళ్ళకి అనుబంధం అయ్యానా? వాళ్ళ మేమేమన్నా అమ్మేశామా? ఇదే యాళ్ళ శ్రీనివాసరావు అనే వ్యక్తి, టిఎన్టీయూసీ నాయకుడు అనే చెప్పుకునే వ్యక్తి, the new Rajahmundry private electrical workers trade association welfare association ని 2,50,000 రూపాయలకు అమ్ముకున్నాడని నేను ఛాలెంజ్ చేసి ఇసురుతున్నా. రజక సేవా సంఘంలో డైరెక్ట్ గా 2,50,000 రూపాయలు గౌరవనీయులైనటువంటి రాజమహేంద్రవరం ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా 2,50,000 రూపాయలు ఆదిరెడ్డి అప్పారావు గారు గౌరవనీయులు ఎమ్మెల్సీ గారు వారి చేతుల మీదుగా తీసుకున్న సందర్భాలు మీకు లేవా అని నేను అడుగుతున్నా. ఈ రోజున మేము ఎవరికీ అనుబంధం లేదు, ఏ నాయకుడికి అనుబంధం లేదు. కార్మికుల కోసం, కార్మిక శక్తి కోసం, కార్మిక శ్రామిక భవనం కోసం మేము తల వంచి వెళ్ళడం జరిగింది. అంతవరకే తప్ప మేము కండువాలు వేసుకొని మెల్ల పూలదండలు వేసుకోలేదు ఏ రోజుని కూడా. ఈ రోజు శ్రామిక భవనం వస్తుంది, కార్మికులకు అందరికీ మంచి జరుగుతుందనే ఆలోచనతోటి మేము ముందడుగేసాం తప్ప ఈ రోజు నేను మార్కాని భరత్రామ్ గారు కావచ్చు, జక్కంపూడి రాజా గారు కావచ్చు, వారి ఆశీస్సులతో 2000 మరి ఏదైతే శ్రామిక భవనం సాధించాం. మరి మీ హయాంలో 2014 నుండి 2018 వరకు కూడా మీరు ఏ రోజునైనా సరే శ్రామిక భవనం గురించి కార్మికులు అనేక విధాలుగా బాధలు పెట్టారు. మీరు 2014లో మీరు ఏమని చెప్పారు మాకు? ఎప్పుడు చూసినా మేడే 20 రోజులు ఉందనగా గుర్తొస్తుంది మీకు శ్రామికులు. ఎందుకంటే వాళ్ళకి ఒక అవార్డు ఇవ్వాలి, శ్రామిక అవార్డు ఇవ్వాలంటే దానికి మేము అవమానపరిచే విధంగా యాళ్ళ శ్రీనివాసరావు గారు మాట్లాడే విధానాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. దీని విషయంలో వికలాంగులందరూ కూడా చాలా ఆవేదన చెందుతున్నారని ఒకటి తెలియజేస్తున్నాము. రెండు, ఏదైతే కార్మికులకు సంబంధించి అనేక పోరాటాలు చేసాం, మేము అన్ని రకాలుగా పోరాటాలు చేసాం. కానీ ఏ రోజుని కూడా ఈ యొక్క అప్పుడు జగన్ పాలనలో చేసాం, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పాలనలో చేసాం. మాకు పార్టీలకు అతీతంగా మా యొక్క క్లైమ్స్ 46,000 క్లైమ్స్ ఈ రోజు కూడా నిలిచిపోయి ఉన్నాయి. 2017 ఎండింగ్ కాడి నుంచి నిలిచిపోయి ఉన్నాయి. అవన్నీ విడుదల చేయాలి. సంక్షేమ బోర్డు ఉంది. ఈ సంక్షేమ బోర్డు నుంచి సెస్ అనే విధానాన్ని వసూలు చేస్తున్నారు లేబర్ డిపార్ట్మెంట్ ద్వారా. అది కార్మికులకే వర్తింప చేయాలని మా యొక్క డిమాండ్. అది కూడా మేము గతంలో అనేక సార్లు మేము ఫిర్యాదులు ఇవ్వడం జరిగినది. ఒక పక్క లేబర్ డిపార్ట్మెంట్కి ఇచ్చాము, డిసిఎల్ గారికి ఇచ్చాము, ఏసీఎల్ గారికి ఇచ్చాము, అందరికీ కూడా వినతి పత్రాలు ఇచ్చుకుంటూనే వెళ్తున్నాం. కలెక్టర్ గారికి కూడా ఇచ్చాము, సబ్ కలెక్టర్ గారికి కూడా ఇచ్చాము. అలాగే ఎమ్మెల్యే గారి దగ్గరికి ఇద్దామంటే వారు మేము 3 సార్లు వెళ్ళాము, 3 సార్లు మమ్మల్ని తిరస్కరించారు. ఏదో మేమేమైనా దొంగలా దోశ ద్రోహులుగా మాకు అర్థం అవట్లా. ఒక రాజమహేంద్రవరంలో ఒక బాధ వస్తే కార్మికుడు కావచ్చు, ఇతర వ్యక్తులు కావచ్చు, వారు వాళ్ళని చేరదీసుకొని మీరు మంచి చెయ్యాలని మేము కోరుకుంటున్నాం. అంతే తప్ప మాకు వ్యక్తిగత కానీ రాజకీయంగా కానీ ఎవరిని మేము విమర్శించే పద్ధతి మాకు లేదు. మాకు కావాల్సింది కార్మికుల యొక్క శ్రేయస్సు కొరకు మాత్రమే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అదే సార్, నిన్న ఆయన వ్యక్తిగతంగా మీ మీదేమో చెప్ప ఏంటి వికలాంగులని అందరినీ ఆపాదిస్తున్నారు. మీరు వికలాంగులు అందరినీ అల్లా అతను మీకు ఆయన వ్యక్తిగతంగా ఉంటే ఉండదు తప్ప మీరు దాన్ని ముడిపెట్టి మళ్ళీ వికలాంగుల సమస్యను మళ్ళీ చుట్టుముడుతున్నారు. ఆ వికలాంగుల గురించి ఆయన అలా అనలా, మీ గురించి ఆయన వ్యక్తిగతంగా.
సార్ ఇది అతను అదే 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 సార్, ఒకటి నేను చెప్
మళ్ళీ మీరు దాన్ని తెలివిగా దాన్ని ట్విస్ట్ చేసి వికలాంగ సమాజానికి మొత్తం ఆపాదిస్తున్నారు మీరు.
కాదు సార్, అతను వికలాంగుడు ఒరే అనే మాట సంభాషించాడు.
అది మీరు ఆయన అనుకోవచ్చు, మీరు ఆయన తిడుతున్నారు కానీ అందరికీ ఆపాదించొద్దు మీరు.
నేను లేదండి, ఇక్కడ మనం ప్రెస్ అలా కాదు సార్, మనం ప్రెస్ మీట్లోకి వచ్చేటప్పుడు విధి విధానాలు నేను ఒరే అనొచ్చు, నేను
అది వికలాంగులు అందరికీ ఆపాది ఆయన పాపం. అన్ని తెలిసి మీరు దాన్ని ఆపాదిస్తున్నారు దాన్ని.
అన్ను అలాగా సార్. సార్ మా యొక్క డిమాండ్స్ కార్మికుల శ్రేయస్సు కొరకు మా యొక్క డిమాండ్స్ అండి.
ఆయన ఒక్కనే అన్నాడు, అది ఏమేమో ఆయన చెప్తున్నారు.
అలాగే షెల్టర్ విధానంలో కూడా తొందరగా కట్టి ఈ యొక్క కార్మికులకు అందరికీ నీడ కల్పించండి మహాప్రభు అని వేడుకుంటున్నామండి. అలాగే మరి మిత్రులు ఈ మధ్యకాలంలో ఏదో పాలేపు బాలకోటి
మీకు ఆయనకి వ్యక్తిగత ద్వేషాలు ఉన్నాయి, దాన్ని అలా.
సార్, మాకు ఆయనకి ఎటువంటి ఉద్దేశాలు వ్యక్తిగత ద్వేషాలు లేవండి. కానీ అతను ఏ రోజుని కూడా సంవత్సరానికి ఒక మీటింగే పెట్టవచ్చాము. నేను ప్రతి నెల ఎవ్రీ మంత్ కూడా నేను మీటింగ్ పెడుతూనే ఉంటాను. ఎప్పుడు కూడా నేను కార్మికుడికి ఏది వచ్చినా అందుబాటులోనే ఉంటాను. అలాగే గౌరవనీయులైనటువంటి మరి ఎమ్మెల్యే గారు కూడా మాపై దృష్టి పెట్టి మాకు మంచి చేస్తారని ఒక ఆశయంతో ఎదురు చూస్తూ ఉన్నాం తప్ప మాకు ఎవరి మీద ఎటువంటి ద్వేషాలు లేవు. అలాగే ఈ మధ్యకాలంలో పాలేపు బాలకోటి మహేశ్వరరావు మా దాంట్లోకి వచ్చేసాడండి అన్నాడు. ఈయన అసోసియేషన్ పెట్టి కేవలం 3 నెలలు మాత్రమే మెయింటైన్ చేశాడు. నా వల్ల అవదు, నా వల్ల అవదు అనేసాడండి. అవదు అంటే మేము ఇది నట్టేట ముంచుతున్నాం అని తీసేసి అన్ని. అప్పుడు ఇదిగోండి ఈయన ప్రెసిడెంట్, అప్పుడు ఈయన ప్రెసిడెంట్, ఇప్పుడు అందులో గౌరవ సలహాదారులు చేస్తున్నాడండి. నేను ఈ యూనియన్ నట్టేట ముంచేసాడు ఆయన, పాలేపు బాలకోటి మహేశ్వరరావు అనే వ్యక్తి. ఏమండి ఇప్పుడు మేము గోదావరి ఎలక్ట్రికల్ ఒక ట్రేడ్ యూనియన్ అని స్థాపించి 2019లో స్థాపించామండి. అది రిజిస్టర్ పాయింట్ ఉంటుంది. 2019లో సాధించాం. మీ దగ్గర ఉంది ముందు అంతలో ఉంది సార్.
సార్, మీరు ఎలక్ట్రీషియన్ కాదు, మీరు ఏ పని రాదని చెప్పి కూడా ఆరోపించారు.
నేను ఛాలెంజ్ చేస్తున్నానండి. నేను ఆయనకి ఛాలెంజ్ చేస్తున్నాను. ఎక్కడ బిల్డింగ్ కట్టినా మీరు ఎక్కడంటే అక్కడ రెడీ. నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ఒక కార్మిక నాయకుడిగా, ఒక అంగవైకల్యం ఉన్న వికలాంగుడిగా నేను ఎన్ని బిల్డింగ్లు చేశానో, ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ చేస్తున్నానో కూడా చెప్తాను. రమ్మనండి, నాతో పాటు రమ్మనండి, మీరు రండి. నేను వైరింగ్ లాగుతాను. నేను ఒక్కనే, కుర్రోడు ఎవరిని కూడా తీసుకురాను. నేను ఒక్కనే కష్టపడతాను, నేను ఒక్కనే లైట్లు వెలిగిస్తాను, నేను ఒక్కనే మీకు ఏదంటే అది చేసి చూపిస్తాను. ఒకవేళ చెయ్యకపోతే మీరు అన్నదానికి నేను ఛాలెంజ్ చేస్తున్నా. ఆయన రమ్మనండి. అతను కేవలం గ్లేజర్ పని మాత్రమే చేస్తాడు. నెలకి 3 నెలలు మాత్రమే అతను సీజను. అతని
అంటారు మీరు?
ఎవరండి?
మీరే
ఎప్పుడూ లేదండి అలా, ఎప్పుడూ లేదు అలాగా. కార్మికులను తిట్టడాలు, కార్మికులు ఇచ్చేయడాలు. ఇప్పుడు మాకు సేవ చేయడం తెలుసు తప్ప ఎదుటి వాళ్ళని తిట్టే ప్రయోజనమే లేదు, ఎప్పుడు కూడా లేదు, మా డెస్టినీలో లేదు. ఎందుకంటే అందరినీ గౌరవిస్తాను. ఇప్పటికిప్పుడే ఆయన ఏమన్నాడు? ఒరే అన్నాడు. నేను మీ దగ్గర ఎప్పుడైనా ఒరే అన్నానా? అతని గురించి ఒరే అని మాట్లాడేనా? మాట్లాడను, నాకు అవసరం లేదు. నేను ఎంతసేపు కూడా ప్రేమాభిమానాలు పెంచుకుంటాను తప్ప ఎవరితోటి విభేదాలు పెట్టుకునే మనస్తత్వం నాది కాదండి. నాకు కావాల్సింది డిమాండ్స్ అంతే. నా డిమాండ్స్ నేను పోరాడుతున్నాను అంతవరకే.
ఓకే సార్, ఇప్పుడు శ్రామిక భవనం ఎందుకు ఆలస్యం అవుతుంది బిల్డింగ్?
సార్, శ్రామిక భవనం అంటే ఫస్ట్లో ₹1 కోటి శాంక్షన్ అయింది. దానికి ఆ ప్రభుత్వం వెళ్ళిపోయింది, ఈ ప్రభుత్వం వచ్చింది. దీన్ని ఏదో రకంగా అడ్డు పెట్టాలి అనే ఉద్దేశంతో వారు ఆలస్యం చేస్తూ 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 అది కుంగిపోతుంది, దిగిపోతుంది అనే రకరకాల మార్పులు చేశారు. అయితే మరి ఏదైతే ఈఈ గారు ఉన్నారో, మున్సిపల్ ఆఫీస్ ఈఈ గారు ఉన్నారో, పెద్ద పెద్ద ఇంజనీర్లు తీసుకొచ్చి దాన్ని పునాదిని పటిష్టపరుస్తూ ఆ ₹1 కోటి అందులో అయిపోయినాయి అని చెప్పి ఉన్నారు. అప్పటి నుంచి కూడా పిల్లర్స్ వేశారు. ఇప్పుడు అవి ఊసలు కూడా పైకి వచ్చి తుప్పటిపోయే పరిస్థితిలో తయారైంది. రేపు పొద్దున్న బిల్డింగ్ వేస్తే ఆగదని మీరే చెప్తారు. కాబట్టి దీన్ని వెంటనే తొందరగా అయ్యా
రామకృష్ణ గారు, మీకు జగన్మూడి కానీ భర్త కానీ అంటే వైకాపా మీకు ఏదైనా అనుబంధంలో వాళ్ళ ఉన్నారా మీకు లేదా?
సార్, నేను ఎవరికీ అనుబంధం లేను. ఇంత
మరి అప్పుడు కార్మికుల సమస్యలు మరి ఎవరు మద్దతు పెడతారు మీకు?
ఎవరండి
మీ వెనకతల ఉన్న కార్మికులకి ఏదో పార్టీ అంటు ఉండాలి కదా.
ఒకటి చేస్తామండి మేము ఇప్పుడు.
అంటే గతంలో మీరు ఆల్రెడీ వెళ్తాను, కండువా వేసుకుంటానని కూడా చెప్పారు.
సార్, కండువే వేసుకోలేదండి, కండువే వేసుకుంటామన్నాం కానీ వేసుకోలేదు. అది కూడా మీ ప్రెస్ మీట్ సమక్షంలో పెట్టే వేసుకుంటాను నేను. ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ పార్టీకి వెళ్ళినా సరే. మాకు ఏంటంటే కార్మికులు అన్న వరకు ఒక పార్టీ ఒక లక్ష్యం ఉండకూడదండి. కార్మికుల లక్ష్యమే ప్రధానం అండి.
అంటే మీరు గతంలో మీరే చెప్పారు కదా సార్, మేము ఇప్పుడు లబ్ధిదారులు అందరికన్నా వస్తే కండువా వేసుకోవడానికి సిద్ధం మీరే చెప్పారు.
ఇప్పటికే అంటున్నాను నేను, ఇప్పటికే అంటున్నాను.
మరి పార్టీకి అతీతం అన్నప్పుడు మరి మీరు
అవును సార్, పార్టీకి అతీతం అంటే ఏమి చేయకుండా పార్టీకి అతీతం అంటే ఇప్పుడు పార్టీలో ఉంటామని ఎలా చెప్తాం చెప్పండి?
ముందు మీకు చేస్తారే కదా, ఏమన్నా చేస్తారా?
ఏదండి ఏదండి ఎలాగా?
ఇప్పుడు మీకు చెయ్యాలి అంటే కనుక ఏదో పార్టీకి మద్దతు వెళ్తానే కదా చేస్తారంటున్నారు.
నేను అదే అంటున్నానండి. ఆదిరెడ్డి శ్రీనివాస గారి దగ్గరికి 3 సార్లు వెళ్ళాము. ఒక్కసారి మటు ఆయన కౌరెట్టారు, 2 సార్లు మా అంతటి మేమే వెళ్ళాము. దానికి ఆయన ఏమన్నారంటే, నువ్వు వైఎస్ఆర్ పార్టీ, నువ్వు పక్కెళ్ళిపో. ఏంటి సార్ ఇది? కార్మికుడు అన్నవాడు ఒక పార్టీలో ఉండలేడు. అందువల్ల మేము కూడా కార్మికుల శ్రేయస్సు కోసమే పనిచేస్తున్నాం తప్ప మాకేదో ఇందులో లక్షలు వచ్చేస్తాయా లేదంటే ఏ డబ్బులు ఇచ్చేస్తారా అనే మటుకు అది పిచ్చి భ్రమ. నేను సాక్షిగలతో సార్ నిరూపించగల సత్తా నా దగ్గర ఉంది.
మరి వాసు గారికి మీరేం చెప్పారు? మీరు వైసీపీ మీకు చేయమని చెప్పినప్పుడు మీరేం చేస్తారు?
ఎవరండి
మీరు ఆన్సర్ ఏం చేశారు?
సార్? వాసు గారే అన్నారు, మీరు వైసీపీలో తిరిగారు. మరి మాతో పాటు నిన్న ప్రెస్ మీట్ లో కూర్చున్న వ్యక్తులు ఏఆర్వి మల్లేశ్వరరావు పంతులు గారు, అదే తాటిపూడి వినాయకరావు గారు vice president, rod bending vice president, ఆయన కూడా కూర్చున్నారు కదండి. మరి నిన్న ఆయన కూడా కూర్చున్నారు కదండి, వారు కూడా వచ్చారు కదా. ఆ రోజు ఎలక్షన్ 4 రోజుల ముందు ఉంటానుగా ఏఆర్వి మల్లేశ్వరరావు గారు నాకు ఇక్కడ డబ్బులు రావట్లేదు, నేను తెలుగుదేశంలోకి వెళ్ళిపోతున్నాను. ఎస్, ఎవరిదో వాళ్ళదే. ఇప్పుడు ఆయన డబ్బులు ఇచ్చారండి, మేమేం లేము, ఆయన మాకు డబ్బులు ఇవ్వలేదు, ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర తీసుకోలేదు, మీరు నిరూపిస్తానంటే మీరు ఏం చేసినా నాకు ప్రాబ్లం లేదు.
ఇప్పుడు శ్రామిక భవనం విషయంలో అంతా మీరే చేసినట్టు గమనిస్తున్నారు అనేది వాళ్ళ ఆరోపణ.
శ్రామిక భవనంలో స్టార్టింగ్ నుంచి కూడా నేను చేయడం కాదండి, నాతో నా మిత్రుడు ఆయన ప్లంబింగ్ యూనియన్ ప్రెసిడెంట్ నాగేశ్వరరావు గారు, అలాగే పెయింటర్ యూనియన్ ప్రెసిడెంట్ కూరపాటి రాజన్న గారు, అలాగే కార్పెంటర్ యూనియన్ దేవగుప్త శ్రీనివాసరావు గారు, అలాగే మరొక centering workers trade union Meesala Ganesh Kumar గారు, మీసాల వెంకటేశ్వరరావు గారు, అలాగే all workers union president Shri Rajasekhar గారు, ఇలాగ సుమారుగా 6 సంఘాలను మేము పెట్టుకొని అదే కట్టడిలో అలాగే మేము చేస్తున్నాం తప్ప మేము రాజకీయాల గురించి కానీ మరొకటి గురించి కానీ మాట్లాడలేదు. మీరు మన తల్లి కావచ్చు, భార్య కావచ్చు, మన ఇంటికి వెళ్తే అమ్మ అన్నం పెట్టు అంటామా, లేదంటే మనమే వెళ్ళి కంచంలో లాగేసుకుంటామా? అదొకటి చెప్పండి నాకు.
ఇప్పుడు అది డిజైన్ బాగాలేదు, మళ్ళీ మార్చాలంటారు.
లేదండి ఫస్ట్.
శ్రామిక భవనం
అవును సార్, ఫస్ట్ లో డిజైన్ చాలా 3 సార్లు మార్చారండి, 3 సార్లు. ఇదిగోండి, ఫస్ట్ లో 3 సార్లు మార్చారండి సార్ ఈ డిజైన్లన్నీ.
ఈ ప్రభుత్వం
ఇప్పుడు ఆల్రెడీ మీరు పునాది వేసేసారు, అది పునాది వేసేసారు, పిల్లర్స్ వస్తున్నాయి. డిజైన్లు మార్చాలి అంటే పైన ఏమైనా మారుతాయండి, సైడ్ వాల్ మారుతుందండి, అంతే తప్ప ఇందులో యాజ్టీజ్కి ఎలాగుందో అలాగే వస్తుందండి. ఇందులో యాజ్టీజ్ ఎలా ఉందో అలాగే వస్తాయండి. పునాది చాలా గట్టిగా వేయించారు, స్ట్రాంగ్ వేయించారు, అందువల్ల అక్కడ కోటి రూపాయలు అయిపోయింది అంటున్నారు. ఇప్పుడు డబ్బు లేదండి. మొన్న కమిషనర్ గారు కూడా పెట్టారు లెటర్, ఆయన పెడితే పుష్కర నిధుల్లో శాంక్షన్ చేస్తామండి అన్నారు. అదండి, అంత మించి ఇంకోటి ఏమి లేదండి.
అంటే డిజైన్ మార్చాలి అన్నప్పుడు కట్టే ఉద్దేశం లేదంటారా?
కట్టే ఉద్దేశం కట్టే చెయ్యాలండి, ఖచ్చితంగా చెయ్యాలి. అది అంటే కోటి రూపాయలు అలా భూమిలో పడేస్తారా? కోటి రూపాయలు నేలలో పడేస్తారా? ప్రజల సొమ్ము కోటి రూపాయలు నేలలో పడేస్తారా?
ఇప్పుడు మీరందరూ అది కడితే కనుక వైసీపీలోకి వెళ్తారా?
లేదండి.
ఆ భవనం పూర్తి చేశాక వాసు గారు మీ వర్కర్లందరూ మళ్ళీ వైసీపీ నుంచి టీడీపీలోకి వెళ్తారా?
ఇప్పుడు భవనం పూర్తి చేసిన తర్వాత అందులోకి వెళ్తారా ఇందులోకి వెళ్తారా అంటే అది ఎవరు కామెంట్ చేయలేరండి దాన్ని.
గతంలో మీరు అన్నారు కదా, అవసరం.
కండు కప్పుకుంటారండి, దాని ఏముంది, తప్పే ఉందండి. ఇప్పుడు ఆయన పూర్తి చేయమనండి, పూర్తి చేయమనండి. ఎవరైతేనో పూర్తి చేయాలి కదండి. అది జ్యోతిరావు పూలే సంఘ సంస్కర్త ఆయన, అదే మన మార్గాని భరత్రామ్ గారు కట్టారు. మరి ఈ రోజున ఆదిరెడ్డి శ్రీనివాసరావు గారు శంకుస్థాపన చేసేది రీమోడలింగ్ చేయట్లేదండి. అలాగనే పార్టీల్లో వెళ్ళిపోతారా? వెళ్ళిపోతే వెళ్ళిపోతే తప్పే ఉందండి ఇందులో. మంచి చేస్తానంటే ఎక్కడ మంచి జరిగితే అక్కడికి వెళ్తాం, ఎవరైనా ఒకటేనండి ఇందులో. ఇది పార్టీలు అనేది శాశ్వతాలు కావండి ఎవరికైనా. పెద్ద పెద్ద నాయకులకే దిక్కు దివానా లేదు. ఆఫ్టర్ ఆల్ మేమెంత అండి సేవలాటోళ్ళు. చెప్పండి sir.
నినాదాలు ఇవ్వండి, బిల్డింగ్ పూర్తవుతుంది ఇంకేనా?
Godavari electrical worker trade union ఐక్యత, గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్ ట్రేడ్ యూనియన్ ఐక్యత. శ్రామిక భవనం కట్టాలి, శ్రామిక భవనం, శ్రామిక భవనం, శ్రామిక భవనం. సంక్షేమ ఫలాలు, సంక్షేమ ఫలాలు, సంక్షేమ ఫలాలు, సంక్షేమ ఫలాలు. సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలి, సంక్షేమ బోర్డును, సంక్షేమ బోర్డును, సంక్షేమ బోర్డును. Thank you sir.